Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా శాంతిపురం అనే ఊరిలో గంగయ్య, సుబ్బయ్య అనే ఇద్దరు మిత్రులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ ఏ వ్యాపారం చేసినా కలిసే చేసేవారు. ఒకరోజు స్నేహితులిద్దరూ పట్నం నుంచి సరుకులు తెచ్చి ఊళ్ళో అమ్ముకుందామనుకున్నారు. వాటిని మోయడానికి రెండు గుర్రాలను తీసుకొని పట్నానికి బయలుదేరారు. కొంత దూరం వెళ్ళాక ఒక చెరువు దగ్గర ఆగి గుర్రానికి నీళ్లు తాగించి,
ఒరే, కాసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకొని పోదాం. సరేరా, నేను కూడా అదే చెప్దామనుకున్నా.
అప్పుడే అటుగా పోతున్న పాపయ్య అనే వ్యక్తి వచ్చి,
మీరిద్దరూ చూస్తుంటే చాలా తెలివైన వారిలా కనపడుతున్నారు. సరదాగా ఒక పందెం వేసుకుందామా?
గంగయ్యకి పందాలంటే చాలా సరదా. దాంతో వెంటనే,
దేని గురించి పందెం వేసుకుందాం? మీ దగ్గర ఉన్న రెండు గుర్రాలను నాలుగు గుర్రాలు చేస్తాను. వంద వరహాలు పందెం. ఇదేదో బాగుంది. వంద వరహాలు పోయినా మరో రెండు గుర్రాలు వస్తాయి
అనుకుంటూ పందానికి సిద్ధమయ్యాడు.
నేను కూడా పందెం కాస్తాను. నా పందెం రెండు వందల వరహాలు. అబ్బా, ఇద్దరిని మోసం చేయడానికి మంచి అవకాశమే చిక్కింది
అని లోపలే ఆనందిస్తూ,
అయితే ముందు ఆ వరహాలు నా చేతిలో పెట్టండి. పెడతాను కానీ నా పందెం మాత్రం అదే సమయంలో ఆ నాలుగు గుర్రాలను ఎనిమిదిగా చేయాలి.
అది విన్నాక పాపయ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
నాకు రెండు గుర్రాలను నాలుగు గుర్రాలు మాత్రమే చేయడం తెలుసు
అంటూ నెమ్మదిగా అక్కడి నుంచి జారుకున్నాడు. దాంతో ఒక్కసారిగా గంగయ్యకి కోపం వచ్చి,
నాది ఆశ అయితే నీది అత్యాశ. వెయ్యి వరహాల విలువైన రెండు గుర్రాలు మనకు రాకుండా పోయాయి. ఒరే, నీకింకా విషయం అర్థం కాలేదు. అతను మనల్ని మోసం చేయాలనుకున్నాడు. రెండింటిని నాలుగుగా చేయగలిగిన వాడు నాలుగింటిని ఎనిమిది చేయలేడా? మన రెండు గుర్రాలను చెరువు ఒడ్డుకు తీసుకెళ్ళి వాటి ప్రతిబింబాలను మనకు చూపించాలన్నది అతని ఆలోచన. అందుకే నేనలా మాట్లాడాను. ఇప్పటికే అందరితో చెత్త పందాలు వేసి చాలా డబ్బు నష్టపోయావు. ఇలా అందరిని గుడ్డిగా నమ్మితే చివరికి మనమే అంతా నష్టపోతాం. ఇప్పటికైనా మారు.
కథలోని నీతి: మంచి స్నేహితుడు మనకి తోడుగా ఉంటే మనకి మంచి జరుగుతుంది.